రుణమాఫీ చేయ చాతగాని దేవుళ్ళందరి మీద ఒట్టేసి దేవుళ్ళనే మోసం చేసిన, రైతుల ఆత్మహత్యలకు కారణమైన భూమికి జానెడు లేని జోకర్ గాడు ఆకాశమంత ఎత్తున్న హరీష్ అన్న మీద రాజీనామా అది ఇది అని కారు కూతలు కూస్తాండు. నీకు మెదడు మోకాళ్ళకు దిగింది. ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. నీ మంత్రులే, నీ ఎమ్మెల్యేలే ఇంకా రైతులకు రుణమాఫీ చేయలేదు, ఇంకా వాళ్ళ బ్యాంకులల్ల ఖాతాల డబ్బులు ఎయ్యాలే అని మాట్లాడిర్రు. అది మరచి మాట్లాడుతున్నావా? ఇంకొక వైపు నువ్వు రుణమాఫీ చేయలేదని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటంటే వాళ్ళ ఆత్మహత్యలు కనబడట్లేదా? 50% కూడా రైతు రుణమాఫీ చేయక హరీష్ అన్న రాజీనామా మీద ఒరుగుతావేమిరా సన్నాసి, సవట, దద్దమ్మ? హరీష్ అన్న మీద ఒక్క మాట మాట్లాడితే నీకు 100 మాటలు వస్తాయి. నీ అసొంటోడు మందికి పుట్టిన బిడ్డలను మా బిడ్డలు అని ముద్దాడే రకం. 35,000 జాబులు మా గవర్నమెంట్ ఇచ్చింది, మా కేసీఆర్ గారు ఇచ్చిండ్రు, అవి కూడా నేనే ఇచ్చినా అని చెప్పుకుంటాను. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలే ఆయన మా ఎమ్మెల్యే కాదు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు అని చెప్పిన తర్వాత కూడా ఇయాలొచ్చి సభాముఖంగా మంచిగా కొట్టిర్రు, మంచిగా చేసిండ్రు, ఈపు చింతపండు చేసిండు, ఆయన మా ఎమ్మెల్యేనే అని ఎట్లా చెప్పుకుంటున్నావు? నరం లేని నాలుక ఏ విధంగా మాట్లాడుతుందో నిన్ను చూస్తేనే అర్థమైతది. ఊసరవెల్లి రంగులు మార్చినట్టుగా నీ మాటలను కూడా మారుస్తానవు గుంపు మేస్త్రి.